Hi friends, welcome to an Indian Info channel. Friends, మరి ఓటు హక్కు ఉంటే ఖచ్చితంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి, ఖచ్చితంగా ఓటు అయితే వేయండి. కాకపోతే ఈ సంవత్సరం వచ్చేసి ఈసారి ఎవరికి వెయ్యాలా అన్నది చాలామంది లిటిల్ బిట్ కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఒక పార్టీ గురించి విమర్శించే వాళ్ళు ఇప్పుడు ఆ పార్టీగా కలిసిపోయారు, మద్దతు ఇస్తున్నారంటే ఇలా ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ అన్నది క్రియేట్ అయిపోయింది. ఓసారి ఇంకో పార్టీని తిడతా ఉంటారు, ఏంటి మళ్ళీ ఇప్పుడు అదే పార్టీలో వెళ్ళి కలిసిపోతే ఈ voting చేసే వాళ్ళకి కాస్తంత కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఇదేంటి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ పార్టీలో కలిసిపోయాడు, మొన్నటి వరకు తిట్టాడు కదా ఆ పార్టీ అతన్ని అనేసి. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి కన్ఫ్యూజన్ ప్రజల్లో ఉంటా ఉంటుంది, ఏ పార్టీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ఎటు కలుస్తారో కూడా అర్థం అవ్వదు. సో కాస్తంత ఆలోచించి ఓటు వేయండి, ఓటు వేస్ట్ అవ్వనివ్వకండి. ఈ ఓటు అన్నది మన చేతిలో ఉంటది, it's a power లాంటిది అనమాట. ఒకవేళ ఫస్ట్ టైం మీకు ఓటు హక్కు వచ్చింది అనుకోండి, ఇప్పుడే జస్ట్ ఎయిటీన్ పూర్తయినాయి, నాకు ఓటర్ ఐడి వచ్చేసింది, ఇప్పుడు నేను ఓటు అయిపోతున్నానని ఒకవేళ మీకు గనక తెలియకోకుండా ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఓటేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కాంటాక్ట్ చేయండి, దేనికి వేద్దాం ఏంటి అనేసి ఒక ఉమ్మడి పరంగా ఆలోచించుకొని ఒక వ్యక్తికి అయితే ఖచ్చితంగా గెలిపియండి. వాళ్ళకి సీనియారిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఫలానా వాళ్ళకి వేద్దాం, ఇదిగో ఇలాంటి పనులు చేశారు, ఇలా ఇలా మన విజయవాడ లేకపోతే ఫలానా అభివృద్ధి జరిగింది, సో ఈయనకేస్తే ఇంకా కొన్ని అభివృద్ధి చేస్తాడనేసి ఒక ఐడియా ఉంటుంది కదా. అలాగే ఒకవేళ మీ పేరెంట్స్కి అంత థాట్ లేదండి, వాళ్ళు అంతగా ఆలోచించలేరు అనుకుంటే మీరు నైబర్స్ కానీ లేదా దాని తర్వాత ఫ్రెండ్స్, అంతేగాని ఇప్పుడు నాకు కొత్తగా ఓటు హక్కు వచ్చేసింది అనేసి ఎవరికి పడితే వాళ్ళకి వేసేసి మీ ఓటుని వేస్ట్ చేసుకోకండి, ఆలోచించండి. ఓటు అన్నది చాలా ఇంపార్టెంట్. నేను ఫలానా వాళ్ళకి వేయండి అని అయితే ఖచ్చితంగా అన్ను, ఎందుకంటే అది ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సిన విషయం అన్నమాట. ఫ్రెండ్స్, మరి voting అన్నది వచ్చేసి కాస్త ఫైవ్ సిక్స్ కేటగిరీస్లో ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి గవర్నమెంట్ జాబ్ వాళ్ళు, ఏంటి వాళ్ళు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం లాభాలు జరిగినాయి లేకపోతే ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అనేది గవర్నమెంట్ జాబ్ వాళ్ళు హోల్డర్స్ ఆలోచిస్తూ ఉంటారు. అలా నెక్స్ట్ వచ్చేసి ప్రైవేటీకరణ. ప్రైవేట్ పరంగా వాళ్ళకి జాబ్స్కి శాలరీస్ కానీ వాళ్ళకి ఎంత స్ట్రెస్ అవుతున్నారు ఏంటి అన్నది ఇది వేరే విషయం. ఇంకా మూడోది వచ్చేసి ఇంకా కిరాణా షాప్లో వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ట్యాక్సీలు కట్టడం రూపంలో కానీ ఏది ఎలా జరుగుతుంది, ఎవరికి ఓటు వేయాలి, వేస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వచ్చేసి మిడిల్ క్లాస్ పర్సన్ నార్మల్గా ఏంటి ఎవరికి వేసినా ఏంటి వాళ్ళు ఎంత కరెంట్ బిల్ చేసినా అంత కట్టాల్సిందే, లేదనుకుంటే ఏ కాస్ట్ ఎంత పెంచినా కానీ ఇంకా మనం ఒకసారి ఓటేసిన తర్వాత తప్పదు, వాళ్ళు ఎంత పెడితే అంత మనం కట్టాల్సిందే, మనం ఏం మాట్లాడటానికి లేదు ఇంకో ఐదు సంవత్సరాల వరకు అని కాస్త మిడిల్ క్లాస్ పర్సన్స్ అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఈ రకంగా కాస్త ఆలోచించి ఇంకా వాళ్ళ మనసులో ఉన్న అతనికి వాళ్ళ voting జరుగుతుంది. ఇంకా ఫో ఫోర్త్ పర్సన్ వచ్చేసి మనకి ఏం ద్వారా ఏమేమి లాభాలు జరిగినాయి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆటో వాళ్ళు పదివేలు పడినాయి, ఏంటి లేకపోతే ఈ పెన్షన్స్ వాళ్ళు కానీ ఎట్లాగా అంతకుముందు ఆయన దాంట్లో మనకేం సరిగ్గా రాలేదు, ఈయన బాగా ఇచ్చాడు, మరి ఈయనకే వేద్దామా, ఎందుకంటే లబ్ధి పొందారు కదా అని ఇలా కొంతమంది ఆలోచిస్తారు. వెనకాల ఎంత గొవ్వి తవ్వారు, ఎంత ఖర్చు అయింది మన రాష్ట్రానికి అన్నది అది మనకి ముందు రాదు కాబట్టి మనకి ఇచ్చిందే మనం లెక్కేసుకుంటాం అన్నమాట. సో మనం ఈ రకంగా లాభం పొందాం కాబట్టి మళ్ళీ ఓటు వేస్తే ఈయనకి మళ్ళీ ఇవన్నీ మనకి అందుతాయి అనేసి అలా ఆలోచిస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా లోయెస్ట్ కేటగిరీ కాస్త ఉంటారు కదా, సో ఎంత తాగినా కానీ కిక్ ఎక్కట్లేదు ఏంటి, ఒకప్పుడైతే కాస్త తాగినా కానీ మంచి బలంగా ఉండేది, ఆరోగ్యంగా కరంగా కూడా ఉండేవాళ్ళం, ఇప్పుడెంత ఎంత చేసినా కానీ ఇదే, మరి మళ్ళీ అదే రెప్పించుకుందాం, రెప్పించుకుంటే ఎట్లాగో తాగటం అన్నది మానరు చాలా వరకు. ఏంటి వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే మళ్ళీ ఇదే కొనసాగిద్దామా లేకపోతే మళ్ళీ మొదట ఆయన్ని రప్పిద్దామా, కాస్త మంచి మందు వస్తుంది అనేసి అలాంటి ఆలోచనలు కొంతమందికి ఉంటా ఉంటాయి. ఈ రకంగా ఏమవుద్దంటే ఫ్రెండ్స్ ఓవరాల్గా చీలిపోతూ ఉంటాయి అన్నమాట ఓట్లు అన్నవి. అదే ఒక రాష్ట్రానికి పరిపాలించే సీఎం ఇలా ఫైవ్ సిక్స్ కేటగిరీస్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు అనుకోండి, కాలు మీద కాలు వేసుకుంటే ఏంటి ఓట్లన్నీ ఆయనకే పడతాయి అన్నమాట. ఏంటి ఎలాంటి ఆలోచన లేకోకుండా ప్రతి ఒక్కసారి ఆయనే గెలుస్తాడు. ఇలా కేటగిరీస్లో మెయింటైన్ చేసుకోలేకపోవడం కారణమే లోపాల వల్ల ఏమవుతాయి అంటే అది వేరే పార్టీకి కూడా ఓట్లు వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఆ రాజకీయ నాయకుడు ఎవరైతే ఉంటారో తెలివిగా ఆలోచించి అన్ని వర్గాల వాళ్ళకి మెయింటైన్ చేయగలిగితే ఇంకా బేఫికిర్ రాజా అన్నమాట, ఎప్పటికీ తనే గెలుస్తూ ఉంటాడు. మరి మన భారతదేశం ఆల్రెడీ చైనాని మించిపోయింది, రెండు వేల ఇరవై రెండులోనే ఏంటి దాటేసిందంట. సో విపరీతంగా పాపులేషన్ అన్నది పెరిగిపోతుంది. దాని మూలాన ఏమవుతుందంటే వీళ్ళు నడిపేవాళ్ళు కూడా మరి ఈ రాజ్యాంగాన్ని నడపలేకపోతున్నారో ఏంటో, ఇంకా తీరా ఏంటంటే ఇంకా గొడవల రూపంలో మత కలహాలు ఇలాంటివి ఏర్పాటు చేసేస్తున్నారు. దీనివల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. వాళ్ళు ఏముంది బాగానే ఉంటారు అనమాట సెక్యూరిటీ పరంగా, ఏంటి వాళ్ళ దగ్గర ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, రెచ్చగొడతారు, వదిలేస్తారు. తీరా బాధపడేది ఎవరు అంటే మనలాంటి వాళ్ళు ప్రజలే ఇబ్బందులు పడతారు, గొడవలు అవుతాయి, మనకి ఇబ్బందులు, వాళ్ళు పట్టించుకోరు. ఎవరికేం జరిగినా చూశారుగా ఎన్నెన్ని గొడవలు జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో, పట్టించుకునే పనే లేదు ఎంత పెద్ద గొడవ అయినా కానీ. సో ఏంటంటే ఈ గొడవలు లేకోకుండా మనకి స- సరి సమానంగా చూసుకునే నాయకుడు మనకు కావాలి, అలాంటి వ్యక్తికే మనం ఓటు వేయాలి ఖచ్చితంగా అనేసి ఒకసారి నిర్ధారించుకొని అలాంటి వ్యక్తిని గెలిపించుకుందాం. ఈసారి గెలిపించుకుంటే అందరం సుఖంగా ఉందాం. ఏంటి భారతదేశం ఒకటిగా చూద్దాం. రాష్ట్రాలు రకరకాలుగా ఉన్నాయి, స్టేట్స్ అన్నవి ఇండియాలో, కానీ అన్నిటికీ సరి సమేతంగా చూసుకొని నడుపుకునే పిఎంఏ మనకి కావాలి అనేసి మనం ఆలోచించి మంచి వ్యక్తికి అయితే ఓటేయండి. సో ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you so much for watching this video. జై హింద్.